తలాంగు తగ తరిగిడ తరిగిడ థా. ఈ సువార్త కూడికొచ్చిన మా ప్రియులైన మీ అందరికీ మా
గురుగారు
క్షమించండి క్షమించండి మా స్తో మా స్వాగత సుమాంజలి,
ఆ
స్తోత్రాంజలి. నాయనా నాయనా యోసేపు, ఈరోజు మనం మన ప్రియులకు చెప్పబోతున్నామంటే మన పితరుడైన దైవజనుడు దావీదు జీవిత చరిత్ర చెప్ప చెప్పబోతున్నాం.
ఆ ఆ ఆహా
మరి ఆలస్యం చేయకుండా మొదలు పెడదామా? మొదలు పెట్టే ముందు ఆ దేవునికి కృతజ్ఞతలు చెల్లించి మొదలు పెడదాము. పరమందున్న మా తండ్రి, నీ నామ పూజింపబడుగాక. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పూజింపబడునుగాక. నీ రాజ్యము ఎలపై వచ్చుగాక, రాజ్యము ఎలపై వచ్చుగాక. నీ చిత్తము నెరవేరుగాక, వచ్చుగాక, నెరవేరుగాక, వచ్చుగాక. అయ్యా, దైవజనుడు దావీదు జీవిత చరిత్ర వినేవారు ఏ విధముగా వినవలనగా, పరిశుద్ధ దేవుని మనసున తలచి శ్రద్ధగా వినవాలేరా.
ఆ తందానా అయ్యో తందానా దేవ తందనానా
అయ్యో తందాన దేవనందనా
చిన్న పెద్దలు లక్కవలేరా
వినరా
క్రైస్తవ సోదర ఈ కథ
సోదర ఈ కథ
విన్న వింతునే.
విన్నవింతు నేడు.
ఓహో
వినరా క్రైస్తవ సోదర ఈ నేడు.
సోదర ఈ కథ వినే. అయ్యా, యూదా దేశపు బెత్లెహేము పట్టణమందు యెస్సయి అనే దైవజనుడున్నాడు.
ఆ ఆ ఆ
ఆ మహానునికి ఎనమండుగురు కుమారులు కలిగారు.
అది ఆ
అందులో ముగ్గురు మాత్రం రాజనగరంలో రాజు దగ్గర సైనికులుగా పనిచేస్తున్నారు.
ఆ ఆ
తక్కిన వారు ఇంటి దగ్గరుండి ఇంటి పనులు చూసుకుంటున్నారు.
ఆ ఆ
చిన్నవాడు కనిష్ఠుడైన బాలుడైన దావీదు మాత్రం ఆనతి ప్రకారమే గొర్రెలను కాసుకుంటూ గొర్రెల కాపరిగా ఉన్నాడు.
ఆ అది
అటువంటి వాణి అతని గుణగణంబులు ఎలాంటివనగా, ధర్మము తప్ప బోడురా,
ఎలాంటివి?
ధర్మము తప్పబోడురా,
పెద్దలన్న గౌరవింతురా,
పెద్దలన్న గౌరవింతురా,
చిన్నలన్న మన్నింతురా,
చిన్నలన్న మన్నింతురా,
తప్ప బోడురా,
ధర్మము తప్ప బోడురా,
గౌరవింతురా,
పెద్దలన్న గౌరవింతురా,
చిన్నలన్న మన్నింతురా.
చిన్నలన్న మన్నింతురా.
తరిగిడాజం తరిత కపట చిత్తులు చూసి ఓర్వలేని ఫిలిష్తీయులు సౌలు మహారాజు మనశ్శాంతి లేక రాజ పరిపాలన పోతున్నాడు.
అది
దండెత్తి యూదా దేశం వారు హస్తగతం చేసుకోవాలని ఆశతో వీరాది వీరుడు మల్లయోధుడు ఆరు మూరల జానుబాబుడని గొల్యాతును ముష్టి యుద్ధాన్ని పంపిస్తున్నామని ఇశ్రాయేలు ప్రజలు కౌరు పంపించారు ఫిలిస్తీన్లు.
అది
ఎప్పుడైతే అలా కౌరు పంపించారో ఆ వార్త విన్న ఇశ్రాయేలు పౌరులంతా గడగడమని వణికిపోతున్నారు. అంతటా రాజనగరంలో ఆయుధాలు మోసేవానిగా నియమించబడిన బాలుడైన దావీదు ఆ పెద్దల కాడికి వచ్చి ఇలా అంటున్నాడు, పూజ్యులారా, పెద్దలారా, ఇశ్రాయేలీయులారా, ఒక్క క్షణంలో హతమారుస్తాను,
ఏమని?
ఆహా,
నన్ను పంపించండి అన్నాడు. ఎప్పుడైతే అలా అన్నాడో ఆ మాట విన్న పొంగజుడు లేచి ఇలా అంటున్నాడు, బాలక, పిట్ట కొంచెము కోతగనమన్నట్లుగా తనకు మించిన పలుకులు పలుకుతున్నావు.
ఏమని? అది ఆహా,
గొల్యాతు సామాన్యమైన వాడు కాదు, వీరాది వీరుడు, మల్లయోధుడు, ఆరు మూరల జానుభావుడు.
అది
అటువంటి వానితో పోరు సలుపుట మంచిది కాదు నాయన అన్నాడు మంత్రి పొంగజుడు.
ఆహా,
ఎప్పుడైతే అలా అన్నాడో ఆ విన్న బాలుడైన దావీదు ఇలా అంటున్నాడు, మంత్రి పొంగజ, నేను బాలుడను, నాకు చేత కాదనే కదా వెయ్యి మనుగుల ఏనుగులున్నను,
ఏమని? ఆహా, తందానా తందాని తందనా,
కాల బలాలు ఎన్ని ఉన్నను,
తందానా తందాని తందనా,
ఎక్కువ దైవ బలము ఉంటేను
తందానా తందాని తందనా,
మిన్నైనది లేనే లేదయ్యా అనాయ తందాన
దేవతందనా.
తగదరిగిడజం తరిత దీవించి పంపించండి, ఆ మూర్ఖుడైన గొల్యాతు సంగతి నేను తేల్చుకుంటానన్నాడు. ఎప్పుడైతే అలా అన్నాడో ఆ మాట విన్న సౌలు మహారాజు ముందుకొచ్చి ఇలా అంటున్నాడు, నాయనా దావీదు, నువ్వు యుద్ధానికి వెళ్తున్నావు కదా, నీకు ఏ ఏ ఆయుధము కావాలో అన్నిటిని తీసుకెళ్ళమని మరీ చెప్పాడు సౌలు మహారాజు.
ఏమని? అది
ఎప్పుడైతే అలా అన్నాడో ఆ మాట విన్న మాలున దావీదు ఇలా అంటున్నాడు, రాజాది రాజా సౌలు మహారాజా, ఏ ఆయుధము తీసుకుపోను,
ఏమని? తందాన తందాని తందన,
ఏ సాధనము తీసుకుపోను,
తందాన తందాని తందన,
యుద్ధ సాధన మనిషిది కాదు,
తందాన తందాని తందన,
దేవుని బలమాధారముగాను,
తందాన తందాని తందన,
దేవుని బలమే జీవముగాను
తందాన తందాని తందన,
ఉంటే చాలు అంతేను రాజా తందానా. తదిమిత కదిమిత, ఏ ఆయుధము అక్కరలేదు, ఏ సాధనము అక్కర్లేదు, దేవుని బలమే నాకు ఆధారం, ఆ దేవుని బలమే నాకు జీవము, ఆ దేవాతి దేవుని శక్తి నాకు తోడుగా ఉంటే చాలని చెప్పి వరలో ఉన్న ఒడిసిలా ఇది నాకు చాలని చెప్పి యుద్ధానికి బయలుదేరాడు బాలుడైన దావీదు.
అది
తరంగితకు తరిగిడ తరిగిడత ఎప్పుడైతే గొల్యాతు విజృంభిస్తున్నాడో అది చూసిన బాలుడైన దావీదు ఇలా అంటున్నాడు, దేవాతి దేవా, దయగల దేవా, ఈ యుద్ధము యెహోవాదేగా, నేను బాలుడినయ్యా, నాకు శక్తి లేదయ్యా, నీవే నన్ను ఆదుకోవయ్యా అని ఆ దేవాతి దేవునికి ఇలా విజ్ఞాపన చేస్తున్నాడు.
ఏమని? ఏమని?
సర్వశక్తి నీయుమయ్యా, జాలితోటి బ్రోవుమయ్యా, సర్వశక్తి నీయుమయ్యా, జాలితోటి బ్రోవుమయ్యా, అనగా నా గుండె చల్లు చల్లు మనగా, ఓ దేవా దయగల యెహోవా కావగా రావా దీనుని బ్రో దేవా, కొత్త బలము నీయుమయ్యా, శక్తితోటి బ్రోవుమయ్యా, కొత్త బలము నీయుమయ్యా, శక్తితోటి బ్రోవుమయ్యా, అనగా నా గుండె చల్లు చల్లు మనగా అని చెప్పి ఆ దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి క్రొత్తగా ఐదు గులకరాల్ని ఏరి అందులో నాలుగిటిని తన ఒడిలో వేసుకుని ఒకటి ఒడిసెల్లో పెట్టి గిరగిరా తిప్పుతూ అంటున్నాడు, గిరగిరా గిరగిరా తిప్పుతూ అంటున్నాడు, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఇశ్రాయేలు నిజమైన దైవజనులని తొలగిపోయావా, నీ ప్రాణాలతో బ్రతికిపోతావు, లేకుంటే ఈ నాటితో నీ ఆయువు మూడిందని చెప్పి గిరగిరా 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 తిప్పి గురుసూసి కొట్టాడు గొల్యాతుని.
అది ఏరి వేసుకుని పెట్టి ఏమని? అది అది
ఎప్పుడైతే గురుసూసి కొట్టాడో గురుసూసి కొట్టిన గులకరాయి ఎక్కడ తగిలిందంటే గొల్యాతు నొసడం మీద తగిలింది.
అది
ఎప్పుడైతే నొసడం మీద తగిలిందో బా అంటూ పెద్ద వెనుబోని విరిగిపోయిన తాటి చెట్ల కుప్ప కూలిపోయాడు గొల్యాతు.
అది
అంతటా ఈ యోధా సింహంలో ఉన్నది బగ్గు బగ్గునా మండరా, బగ్గు బగ్గునా మండరా, కన్నుల నెర్రగ చేసరా, కన్నుల నెర్రగ కండరాలు పొంగించరా,
కండరాలు పొంగించరా,
బగ్గు బగ్గునా మండరా,
బగ్గు బగ్గున మండరా,
కండరాలు పొంగించరా, కన్నుల నెర్రగ చేసరా, తగిన తాం బరిలో కత్తిని దూశాడా, శిరమును ఖండించేశాడా.
కండరాలు పొంగించరా, కన్నులు ఎర్రగా చేసిరా,
తరాంగు తగ తరిగిడ తరిగిడతా. ఎప్పుడైతే గొల్యాతు అలా కుప్ప కూలిపోయాడో బాలుడైన దావీదు పరుగు పరుగున పరుగు పరుగున వెళ్ళి గొల్యాతు వరలో ఉన్న పిడిబాకిలి తీసి గొల్యాతు శిరమును ఖండించాడు బాలుడైన దావీదు.
వెళ్ళి తీసి అది
అన్నా వినరా క్రైస్తవ సోదర ఆలకించవయ్యా, బలాబలి
వినరా దావీదు భక్తిని చరితము విన్నవింతు నేడు.
ముందుకు వచ్చిన ఫిలిష్తీయులే ముడుచుకుపోయారా, వాళ్ళకు బుద్ధి చెప్పి ఫిలిష్తీయులు కథైపోయినారా, ఘన విజయం దావీదు మనుషులే వేలకు వచ్చారా. అన్నా వినరా క్రైస్తవ సోదర
క్రైస్తవ సోదర ఆలకించవయ్యా, వినరా దావీదు భక్తిని చరితము విన్నవించు నేడు.
బలాబలి తదిమిద కదిమిత. నాయనా గాబ్రియేలు. మరి ఇంతటితో దైవజనుడైన దావీదు జీవిత చరిత్ర ముగించబడింది.
అది
మరి మనకి సెలవు తీసుకుందామా?
అలాగే గురుగారు.
నాయనా యోసేపు,
అయినా యోసేపు ఏది నా థమ్స్అప్?
గురువారు చూడండి.
అయ్యో నాయనా గాబ్రియేలు, అల్లరి చేయడానికి ఇది సమయం కాదు నాయనా.
అవునా గురుగారు?
మన ప్రియులు వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారు. మరి మనం సెలవు తీసుకుందామా
తీసుకుందాం గురుగారు. గురుగారు, మన పితరుడైన దావీదు గారి కొరకు ఒక చిన్న పాట పాడుకుని వెళదాం.
నాయనా? ఓ మంచిది నాయనా, మంచిది నాయనా, మంచిగా గుర్తు చేశావు, thank you నాయనా.
గురువుగారు. పాట మాత్రమే కాదు, నేను నాట్యము కూడా చేసేదను గురువుగారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఇలా అడుగుతూ ఉంటే మన పితరుడైన దావీదు ఆ దేవుని మందసము ఎదుట ఎలా నటించి ఎలా ఎలా నాట్యమాడాడో అది గుర్తుకొస్తుంది నాయన.
ఆహా,
మీ మీరు అడిగినందుకైనా ఆ దైవజనుడు దావీదు దావీదు గారి పాటను పాడి మన ప్రియుల్ని సంతోషపెట్టి మనం సెలవు తీసుకుందాం నాయన.
అలాగే గురుగారు.
దావీదు వాలే నాట్యమాడే నాయనా యోసేపు, ఆగు నాయనా. నాయనా వాచికల్లారా ఒక్కసారి నాయనా. ఏయ్!
దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించేదము. దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించేదము. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించేదము. దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించేదము. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించేదము. దావీదు వాలే నాడటమాడే అప్పాని సుతిరవే.
తమిళం.
దావీదు వాలే నాడటమాడి అప్పాన సుతిరవే. యేసయ్యా స్తోత్రము, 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 యేసయ్యా
స్తోత్రము,
యేసయ్యా స్తోత్రము, యేసయ్యా
స్తోత్రము,
యేసయ్యా
స్తోత్రము, యేసయ్యా స్తోత్రము,
యేసయ్యా స్తోత్రము, యేసయ్యా
స్తోత్రము,
యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము.